హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్ లో నెలకొన్న పరిస్థితుల నడుమ ఆంధ్రాకి ఇది ఒకంత కలిసి వచ్చే అంశంగా ఆ, కనిపిస్తున్నది. అసలు వి- విషయంలోకి వెళ్తే టాలీవుడ్ ఇండస్ట్రీ ఆ, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది, ఇక్కడ మనుగడ కష్టం అవుతుంది telangana లో అన్న వార్తల నడుమ వాస్తవాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి విషయాలు మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. మనతో మాట్లాడి ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సో ప్రస్తుతం telangana లో నెలకొన్న పరిస్థితుల నడుమ అది మంచా చెడు అనే విషయం పక్కన పెడితే ఇప్పుడు వినిపిస్తున్న కొత్త ఆ, వార్తలాగా ఇది స్వైర విహారం చేస్తుంది అనమాట ప్రతి చోట కూడా.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఇక్కడ నుంచి ఆ తెలుగు ఇండస్ట్రీ ఏదైతే ఉందో టాలీవుడ్ గా మనం పిలుచుకునేది ఫిల్మ్ ఇండస్ట్రీ ఆంధ్రాకి వెళ్ళిపోతుంది.
ఫిలిం ఇండస్ట్రీ. ఉమ్, ఉమ్,
అట్లనే ఆంధ్ర నుంచి కూడా ఈ ఈక్వేషన్సే ఫాలో అవుతూ అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు అన్నట్టుగా మనకు వినిపిస్తుంది.
ఉమ్.
అసలు వాస్తవమేనా, సాధ్యపడుతుందా? ఒకవేళ సాధ్యపడితే ఎంత టైం పడుతుంది, అసలు ఎలా చూడాలి ఏంటి?
ఇదంతా నాన్సెన్స్ అండి, పచ్చి అబద్ధము. ఇందులో అణుమాత్రమైన వాస్తవం లేదు. ఒకనాటికి ఇది జరిగే పని కాదు, జరగదు, జరగకూడదు కూడా. ఎందుకంటే ఒకప్పుడు చెన్నపట్నంలో, అంటే చెన్నై, మద్రాస్, ఇవాల్టి చెన్నై అనే తమిళనాడులో తెలుగు సినిమాలే కాదు, అన్ని భాషలకు సంబంధించిన సినిమా నిర్మాణాలు చేయడానికి కావలసినటువంటి సదుపాయాలు కానీ, స్టూడియోలు కానీ, ల్యాబులు కానీ అక్కడ ఉండటం వల్ల అక్కడ సినిమా పరిశ్రమ చాలా చక్కగా కొనసాగింది. అయితే కాలక్రమేణా ఈ కొందరిలో అక్కడ రకరకాల ఇవి ప్రేరేపించబడి ఆ విభేదాలని వాళ్ళు ప్రదర్శించడంతో అప్పట్లో పెద్ద హీరోలైనటువంటి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు, వారిద్దరూ, అలాగే శ్రీ కృష్ణ గారు పెద్ద హీరోలు, వాళ్ళు నిర్మాణ సంస్థలు కూడా కలిగి ఉన్నటువంటి వాళ్ళు, సినిమాలు కూడా నిర్మిస్తూ ఉన్నారు. హీరోలుగా నటించడమే కాదు, ఆ సినిమా వ్యాపారాన్ని కొనసాగించడంలో కూడా వాళ్ళు చాలా దిట్టలు. అటువంటి ఫిలిం, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఫోర్ పిల్లర్స్ గా చెప్పుకునేటువంటి నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, ఇట్లాంటి హీరోలందరూ కలిసి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని మనము ఎప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ లో సినిమా పరిశ్రమని మనము అక్కడ విస్తరింపజేయాలి, అక్కడ ఉండి అక్కడ మన సినిమాల నిర్మాణం ద్వారా వచ్చేటువంటి లాభాలు అక్కడి ప్రభుత్వానికి అందవలసినవి అందేలా చెయ్యాలి అనే సదుద్దేశంతో అప్పటి ప్రభుత్వాన్ని సంప్రదించి వారి అనుకూలమైనటువంటి సహకారంతో ఇక్కడ హైదరాబాద్ లో, ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇక్కడ సినిమా నిర్మాణానికి గాను స్టూడియోలు నిర్మించుకోవడము, అందుకు ప్రభుత్వం కొంత స్థలాల్ని కేటాయించడము, లేదా తక్కువ వేలలకే స్థలాల్ని ఇవ్వడము, అలాగే కొన్ని ల్యాబ్లు అవి పెట్టుకోవడానికి స్థలాలు ఇవ్వడము, మరి పూర్తిగా ఉచితంగా ఇచ్చారా లేదా కొంత తక్కువ వెలకి ఇచ్చారా, మొత్తానికి కొన్ని స్థలాల్ని వాళ్ళకి ఎకరాలు కేటాయించడం జరిగింది. అలాగే నటీనటులు కూడా నింపాదిగా ఇక్కడికి వచ్చి స్థిరపడడం కోసమని నటీనటులకు కూడా చిత్రపురి కాలనీ అని చెప్పి ఒక కొన్ని ఎకరాల భూమిని కేటాయించి అక్కడ వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇవ్వడానికి కొంత ఏర్పాట్లు చేయడము, అలాగే ఫిలిం నగర్ అనేది ఏర్పాటు చేసి అక్కడ ఇళ్ల స్థలాల్ని ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా చేసి క్రమేపీ మొట్టమొదటగా అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే డి రామానాయుడు గారు నిర్మాత, వారు మూవీ మొగల్, ఎన్ని గొప్ప సినిమాలు తీశాడు ఆయన, ఎన్ని పెద్ద సినిమాలు, అన్ని హిట్ మూవీసే ఆయనవి. అలాగే శ్రీ నందమూరి తారక రామారావు గారు, వారందరూ కూడా ఇక్కడికి వచ్చి స్టూడియోలు నిర్మించి, రికార్డింగ్ స్టూడియోలు నిర్మించి, ఆ సినిమా నిర్మాణానికి కావలసినటువంటివి అన్ని ఏర్పాట్లు చేశాక ఆ తర్వాత కీర్తిశేషులు శ్రీ రామోజీరావు గారు ఎనిమిది వందల ఎకరాల స్థలంలో world famous Shri Ramoji film city నిర్మాణం చేపట్టారు. ఎన్ని కోట్ల ఖర్చు పెట్టి సినిమా నిర్మాణానికి కావలసిన సర్వ సదుపాయాలతోటి రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఎందుకు చేశారండి పెద్దవాళ్ళు? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు telangana ఆంధ్ర బైఫర్గేట్ అయింది. ఓవరాల్ గా ఆంధ్రులందరికీ, తెలుగు వారందరికీ తెలుగు చలన చిత్రాలతో పాటు ఇంకా ఏ ఇతర భాషా చిత్రాలైనా ఇక్కడకు వచ్చి నిర్మించుకునే వీలుగా అనేక సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ చిత్రసీమని పటిష్టం చేశారు. చేసి అందుకు గాను వాళ్ళ జీవితాల్ని ఎంతగా వాళ్ళు డెడికేట్ చేశారు, ఎంతగా ఖర్చులు పెట్టారు, ఎంతగా శ్రమ పడ్డారు. ముందు తరాలకి వాళ్ళు తెలుగు చలనచిత్రాలు తెలుగు భూమి మీదే, తెలుగు గడ్డ మీదే, నేల మీదే తీయాలి అనేటువంటి ఆ దాని తాలూకు వచ్చేటువంటి గవర్నమెంట్కి వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మన గవర్నమెంట్కే చెందాలి అనే సదుద్దేశంతో ఇక్కడ ప్రారంభించారు కదా. అంత చక్కగా నిర్మించినటువంటి రామోజీ ఫిలిం సిటీ అదేమన్నా గాలిపటమా ఇలా తీసుకొని ఎగరేసుకుంటూ ఎటో వెళ్ళిపోవడానికి? అన్నపూర్ణ స్టూడియో అన్న గాలిపటమా అండి? ఇవన్నీ అన్న పక్షుల ఎగిరెళ్ళి అక్కడ వాలడానికి? చాలా తప్పు మాటలు, తప్పుడు నిర్ణయాలు. ఏదో ఒక చిన్న సంఘటన, దురదృష్టవశాత్తు unexpected accidental incident Pushpa two cinema release సందర్భంగా సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్ దగ్గర జరిగింది. అందుకు అందరము బాధపడుతున్నాము. ప్రజలందరూ కూడా, telangana యావత్తు ప్రజలు బాధపడుతున్నారు. అలాగే ఈ సంఘటన గురించి విన్న వాళ్ళు అందరూ కూడా ఆ పిల్లవాడు కోలుకోవాలి, చనిపోయిన రేవతి తిరిగి బతికించలేరు కాబట్టి అందరూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇన్ ఒక చిన్న సంఘటన జరిగినందువల్ల ఏకంగా సినిమా పరిశ్రమ అటు షిఫ్ట్ అయిపోతుంది, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతారు. ఏంటి ఆ స్టేట్మెంట్లు? చాలా తప్పు, పొరపాటు అండి. అది ఒకనాటికి జరగదు, జరగకూడదు. ఎందుకంటే telangana గవర్నమెంట్కి సినిమాల మీద వచ్చే రెవెన్యూ, సినిమా పరిశ్రమ వల్ల వచ్చేటువంటి కీర్తి ప్రతిష్టలు, లాభాలు అవన్నీ కోల్పోతారు. సినిమా అనేది పెద్ద ఇండస్ట్రీ, దానివల్ల ప్రభుత్వానికి కోట్లలో లాభాలు వస్తాయి. ఇప్పుడు పర్మిషన్లు ఇస్తున్నారంటే ఊరకనే ఇస్తున్నారా? సినిమాలు నిర్మించడానికి, ప్రదర్శించడానికి ఆ, అనేక విధాల సినిమా స్టూడియోల వల్ల, నటీనటుల వల్ల, ట్యాక్సుల రూపంలో కోటాను కోట్ల రెవెన్యూ గవర్నమెంట్ కు వస్తుంది, telangana స్టేట్ గవర్నమెంట్ కి. అది ఎవరైనా మతి శృతి ఉన్నవాళ్ళు, బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవ్వరు వదులుకోరండి. ఇది ఎవరో నోటి గెల కొద్దీ మాట్లాడుతున్న మాటలే గాని అవాస్తవాలండి, ఎంత మాత్రము నిజము కాదు. ఇది అందరూ గ్రహించవలసిన అంశము.
Right, thank you సో మచ్ అమ్మా.
జై గురు.
Thank you viewers. చూసారు కదా, సో దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్ లో మీ కమెంట్స్ ద్వారా తెలియజేస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.